నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో ఆరోగ్య శిబిరాన్ని స్పీకర్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రతి స్టాల్స్ ని సందర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఐసిడిసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక సీమంతం కార్యక్రమంలో పాల్గొని గర్భిణీలకు ఆశీర్వచనం అందించారు.
ఐసిడిసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక సీమంతం కార్యక్రమంలో పాల్గొని గర్భిణీలకు ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా మహిళలు ఆరోగ్య సంరక్షణపై ప్రతిజ్ఞ చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలు ఇటువంటి పరీక్షలు చేయించుకోకపోవడం వల్ల పుట్టే శిశువులు ఆరోగ్యంగా పుట్టకపోవడమే ప్రధాన సమస్య అని ఆయన అన్నారు. అందువల్ల తప్పనిసరిగా ఈ పరీక్షలు చేయించుకోవాలని, దీనికి సంబంధించిన ప్రచారం గ్రామాల్లో ఆశా వర్కర్ల ద్వారా జరిగేలా చూడాలని సూచించారు. మహిళల్లో అనారోగ్యాన్ని గుర్తించిన వారికి ప్రత్యేక చికిత్స అందించేందుకు విశాఖపట్నం కేజీహెచ్లో ప్రత్యేక వసతులు కల్పించామని గౌరవ స్పీకర్ వివరించారు. అలాగే ఆయుష్మాన్ వయోవందన కార్డు ద్వారా 70 ఏళ్లు పైబడిన వారికి సంవత్సరానికి 5 లక్షల రూపాయల విలువైన వైద్య సేవలు, పెన్షన్ పొందే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO VV Ramana, MRO Ramarao, deputy DMHO doctor Jyothi, superintendent Sudha Sharada, hospital అభివృద్ధి కమిటీ సభ్యులు, గౌరవ స్పీకర్ సతీమణి, కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, జెడ్పీటీసీ రమణమ్మ, డాక్టర్ మధురమణ, డాక్టర్ ఇందిరాదేవి తదితరులు పాల్గొన్నారు.
మన దేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కలిసి ఒక మంచి స్కీమ్ని మన కోసం, మన ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. చాలా మంచి స్కీము. ఆ స్కీమ్ని ఇవాళ నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గర్భవతులైన మహిళలు, గర్భవతులైన కాదు, ఏ మహిళ అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి అంతర్భాగంలో ఉన్నటువంటి పరీక్షలు చేయించుకొని ఏ జబ్బు ఉందో తెలుసుకుంటే దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలన్నది ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. గ్రామీణ ప్రాంతంలో చాలామంది కూడా చేసుకోవట్లేదు. దానివల్ల గర్భవతులు ఏముందంటే ఆరోగ్యవంతులైన పిల్లలు పుట్టట్లే, అనారోగ్యంతో పుడుతున్నారు. బరువు తక్కువ, లేకపోతే మెంటల్గా ఇది అవడం, లేదా చెయ్యిలు కాళ్ళు వంకర, ఇలాగా. దానివల్ల పిల్లల తాలూకు భవిష్యత్తు పాడైపోతుంది. తల్లిదండ్రులు కూడా ఆవేదనతో ఉంటారు. అయితే అటువంటి పరిస్థితి రాకుండా తప్పించాలని చెప్పి మా మంచి స్కీమ్ పెట్టారు. చాలా మంచి స్కీమ్, చాలా రోజులు దాకా విన్నాను నేను. దీన్ని పెట్టాం కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు మాట్లాడాను, నాకు తెలిసి 10% కూడా తెలియదు, పబ్లిసిటీ లేదు. మిగతా 90% తెలియదు ఆ స్కీమ్ ఏంటి, స్కీమ్ తాలూకు ఉద్దేశం ఏంటి అంటే, ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక ఆశా వర్కర్కి 500 ఇళ్ళు ఉంటాయి వాళ్ళ కంట్రోల్లో. 500 ఇళ్ళు కూడా రోజు చెక్ చేసి నెలకోసారైనా అటువంటి వాళ్ళు గర్భవతులు, గర్భవతులు తీసుకెళ్ళచ్చు, గర్భవతులు కాని వాళ్ళని కూడా టెస్టులు చేయించాలి. లేడీస్కి తీసుకెళ్ళి అందరికీ చేస్తే ఆ తల్లులు ఆరోగ్యంగా ఉంటారు, తల్లులకు పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అంటే ఈ స్కీమ్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భం మనం చేస్తాం. రెండోది ఏంటంటే, టెస్టులు తీసుకున్న తర్వాత వీరికి కేజీహెచ్ మొత్తం విశాఖపట్నం 3 హాస్పిటల్ అలర్ట్ చేసాం మన ప్రాంతానికి. వీళ్ళని ఆశా వర్కర్లే తీసుకెళ్ళి విశాఖపట్నం తీసుకెళ్ళి టెస్టులు చేయించి తీసుకొస్తారు. మరి తీసుకెళ్ళి తీసుకురావడానికి ప్రభుత్వం దారి ఖర్చు కూడా వస్తుంది. ఒకవేళ ట్రీట్మెంట్ కావాలంటే విశాఖపట్నం ఉండాలనుకుంటే కేజీహెచ్లో ఒక వార్డు, చిన్న వార్డు కూడా అలర్ట్ చేశారు ఇక్కడ ఉండడానికి. ఎన్ని ఏర్పాట్లు చేశారు. దాని చేత దీన్ని అందరూ వాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నా కోరిక, ప్రభుత్వం కోరిక. అసలు చేయొద్దండి, ఆరోగ్యం కూడా మన ముఖ్యం. ఆరోగ్యం ఉంటే కదా మనం ఏ పని చేయగలం. ఆరోగ్యం లేకపోతే ఏం చేయగలం, ఏం చేయలేం. ఆరోగ్యం కాబట్టి మంచి స్కీమ్ ఇది. ఇందాక లాస్ట్లో మాట చెప్పాను, 70 సంవత్సరాలు దాటినట్టు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ ట్రీట్మెంట్ నిమిత్తం ఒక స్కీమ్ ఏంటమ్మా, వయోవందనం ఇది ఉంది. ఆ స్కీములో 5 లక్షల రూపాయలు వస్తుంది. చాలామందికి ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కూడా తెలియట్లే. 70 సంవత్సరాలు దాటాలా, ఈ ఆధార్ కార్డు మీద ఉంటారు, ఏజ్ ఎన్ని ఉంటాయి కదా, దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో కొంచెం తెలుసుకొని చేయించుకుంటే 70 సంవత్సరాలు దాటిన తర్వాత మనకి వీక్ అవుతాం ఆటోమేటిక్గా, ముసలి వయసు వస్తుంది. అప్పుడు ఈ 5 లక్షలు మాకు ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని అశ్రద్ధ చేయొద్దండి. దీనికి పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, ఎవరైనా చేయించుకోవచ్చు. దయవుంచి అవేర్నెస్ తీసుకొని తెలియకపోతే 10 మంది అడిగి తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా, మహిళలందరికీ, పెద్దవాళ్ళందరికీ కూడా మనం చేస్తున్నాను. అలాగే గ్రామాల్లో ఉన్న నాయకుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తానండి. ఈ రాజకీయ నాయకులే ఆ గ్రామానికి మన డ్యూటీ ఏంటి, ఇటువంటి వాళ్ళు తీసుకెళ్ళి బాగు చేస్తే ఆ కుటుంబం బాగుంటుంది, మనకి కూడా మనశ్శాంతి సంతృప్తిగా ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు అందరూ కూడా మీ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఈ టెస్టులు చేయించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను.